8264 NEWSకి స్వాగతం. తాజా అప్డేట్స్. హిజ్రాలకు న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన. సత్యసాయి జిల్లా మడకశిర పోలీస్ స్టేషన్ ఎదుట ఆంధ్రాకు చెందిన హిజ్రాలను కర్ణాటక ప్రాంతం పావగడ నుండి ఇద్దరు హిజ్రాలు వచ్చి మడకశిర పట్టణానికి చెందిన ఇద్దరు హిజ్రాలను గొడవ చేసి వారిపై దాడి చేశారని, వారిని వెంటనే అరెస్ట్ చేసి మాకు తగిన న్యాయం చేయాలంటూ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేసిన ఆంధ్ర హిజ్రాలు. దాదాపు 40 మంది హిజ్రాలు నిరసన వ్యక్తం చేశారు.
11:30లో వచ్చినారు సార్. వచ్చి పావగడకు చెందిన రేఖ ఒక 5 నెంబర్స్ వరకు వచ్చినారు సార్. ఇంటికి వచ్చి మమ్మల్ని విచక్షణరహితంగా కొట్టి చాకుతో బెదిరించినారు, మీరు మా గ్రూప్లోకి వస్తారా లేదా అని. మా అమ్మని కొట్టినారు. మా అమ్మకి చేయి అంతా ఫ్రాక్చర్ అయింది. నాకు ఇంకో చేయి అంతా ఇది కాలు దగ్గర అంతా ఫ్రాక్చర్ అయింది సార్. నేను గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా పొద్దున్న వచ్చినాను సార్. నన్ను సెల్ బిక్కున్నారు, చైన్ బిక్కున్నారు, నాది 3 తులాల చైన్ బిక్కున్నారు, సెల్ అంతా పగలగొట్టినారు. అన్ని వీడియోలతో సహా అన్నీ ఉన్నాయి సార్, మా దగ్గర అన్నీ ఉన్నాయి. మాకు ప్రాణహాని ఉంది సార్. మాకు పోలీసులు న్యాయం చేయట్లేదు. వాళ్ళు న్యాయం చేసే వరకు మేము ఇక్కడే ఉంటాం, లేదంటే మేము ఇక్కడే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం సార్.
న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలి.